హాయ్ అండి, అందరికీ నమస్కారం. సంవత్సరం పొడుగునా నిల్వ ఉంటూ ఎంతో రుచిగా ఉండే కరివేపాకు నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. దానికోసం ఫస్ట్ కరివేపాకులను తీసుకొని బాగా ఏరేసుకొని వాష్ చేసేసి ఫుల్గా ఆరబెట్టేయాలండి. ఫ్యాన్ కింద ఒక క్లాత్లో వేసి లైట్గా తుడిచేసి ఆరబెట్టేసుకోవాలి. బాగా తడి అనేది ఉండకూడదు, అప్పుడే మనకి నిల్వ ఉంటుంది. సో గిన్నెలో మనం కొలిచేటప్పుడు కొంచెం నొక్కి పెట్టి కొలవండి, ఎందుకంటే ఆకు కదా తేలిగ్గా పై పైకి వచ్చేస్తుంది. కొంచెం నొక్కి పెట్టి ఇలా కొలుచుకుంటే నాలుగు కప్పులు తీసుకోవాలి. మీరు ఏ కప్పు అయినా తీసుకోవచ్చు. మా అమ్మ కొంచెం చిన్న కప్పుతో కొలుస్తుంది. నాలుగు కప్పులు తీసుకోవాలి. ఇది మొత్తం కప్పుల కొలతతోనే నేను చెప్తాను. అండ్ కరివేపాకు తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఇంకొక కప్పు సేమ్ అదే కప్పుతో ఒక కప్పు ఎండుమిర్చి వేగించుకోవాలి. లైట్గా ఆయిల్ వేసి వేగించుకోండి, ఎక్కువ ఆయిల్ వేగించుకోవద్దు. వేసి బాగా వేగించుకోండి. అది వేగిపోయిన తర్వాత ఇదిగోండి, చిన్న కప్పు కాబట్టి చిన్న స్పూన్ తీసుకున్నాము. ధనియాలు మెంతులు అవన్నీ ఆ స్పూన్తోనే కొలుస్తాం అనమాట. సో ఇప్పుడు నాలుగు స్పూన్లు ధనియాలు, నాలుగు కప్పుల కరివేపాకు కాబట్టి నాలుగు చిన్న స్పూన్ల ధనియాలు కూడా వేసేసి వేగించుకోవాలి. అది బాగా గల్ గల్ అనే సౌండ్ వస్తుంది ధనియాలు. అప్పుడు ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. సేమ్ స్పూన్తోనే వేసుకోవాలండి, మళ్ళీ మార్చకండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ అది కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఆవాలు రెండు స్పూన్లు వేసుకొని బాగా వేగించుకొని చిటపట్లాడాక మనం ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాణల్లో ఒక గంట నూనె వేసేసుకొని కరివేపాకు అయితే వేసేసుకొని నీట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా వేగించాలన్నమాట. అది కరివేపాకు పట్టుకొని నొక్కితే పౌడర్ లాగా అవ్వాలి, చిదగాలి. అలాగా బాగా వేగించుకోండి. కొంచెం చిన్న మంట పెట్టుకొని, పెద్ద మంట పెట్టేసుకోకండి, మాడిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ అలా వేగించుకోవాలి. అవన్నీ చల్లారబెట్టుకోవాలి, ఆకు కూడా చల్లారబెట్టుకోవాలి. ఈలోపు అదే గిన్నెతో సగం గిన్నె చింతపండు బాగా ఏరేసి, పీచులు అలాంటివి లేకుండా బాగా ఏరేసి పక్కన పెట్టుకోండి. మా అమ్మ అయితే ఇక్కడే సాల్ట్ వేసేస్తుంది. ఒకవేళ మీకు సాల్ట్ ఇక్కడ వేసే అలవాటు లేకపోతే లాస్ట్లో పికిల్లో లాస్ట్లో అయినా సరే కలుపుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఎలాగైనా సరే. దాంట్లో కొంచెం నీళ్లు వేసేసుకొని కప్పు కానీ రెండు కప్పులు కానీ నీళ్లు వేసుకోవచ్చు. బెల్లం కూడా ఒక కప్పు, పావు కప్పు సాల్ట్ పడింది, అరకప్పు బెల్లం వేసుకొని రెండు కప్పులు నీళ్లు వేసేసి నానబెట్టేయండి. బాగా నానిపోతుంది. దాన్ని చిక్కగా గుజ్జు తీసి ఉడికించాలి. అది నేను తర్వాత చూపిస్తాను, అందాక నానబెట్టండి. ఇప్పుడైతే ఇంకో బాణల్లో రెండు కప్పులు నూనె వేసుకొని, రెండు కప్పులు నూనె వేసుకుంటే ఏడాది పొడుగునా నిల్వ ఉంటుంది. దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చండి మీరు ఇష్టపడితే. వెల్లుల్లి కూడా కొంచెం చితక్కొట్టి అలా వేసేస్తే బాగా స్మెల్ అయితే వస్తుంది, తొక్కలు తీయకపోయినా కూడా చాలా బాగుంటుంది. అలా వేగించిన తర్వాత దాంట్లో సరిపడా ఇంగువ కూడా వేసుకోండి.
ఇది బాణలి స్టవ్ ఆపేసి కింద దించాక వేసుకోండి, లేదంటే ఆ వేడికి మాడిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకుంటే మనకి ఏడాది పొడుగునా నిల్వ ఉండడానికి బాగా హెల్ప్ చేస్తుంది, యాంటీబయాటిక్ కాబట్టి. ఇప్పుడు అది ఒకసారి బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకోమని చెప్పాను కదా, అది పొయ్యి మీద పెట్టి ఉడికిస్తూ ఉండండి. ఇంకో పక్కన మిక్సీ జార్లో ఈ ఎండుమిర్చి, ధనియాలు ఈ మిశ్రమం అంతా వేసి బాగా గ్రైండ్ చేసుకోండి మెత్తగా. ఈ కరివేపాకులు కూడా వేసేసి దాంట్లోనే మొత్తం గ్రైండ్ చేసేయాలి మెత్తటి పౌడర్ లాగా. ఇప్పుడు ఆ పౌడర్ని తీసుకొచ్చి బాణల్లో మనకి నూనె, ఎండు వెల్లుల్లి అవన్నీ వేసాం కదా తాళింపు, దాంట్లో వేసి పౌడర్ అంతా బాగా మిక్స్ చేయండి. దాంట్లోనే ఇప్పుడు మనం ఉడకబెట్టిన చింతపండు గుజ్జు కూడా వేసేసి బాగా కలిపే కలిపేయండి. సో ఇప్పుడు మొత్తం మనకి కరివేపాకు నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దాంట్లో మనకి సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ మనకి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఏదైనా తక్కువ ఎక్కువ ఉంటే కలుపుకోండి. ఇదైతే గ్లాస్ జార్లో బాటిల్లో వేసేసి టైట్గా మూత పెట్టేసుకుంటే తడి తగలకుండా జాగ్రత్త తీసుకుంటే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. ఇది టిఫిన్లోకి, అన్నంలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. లైట్గా నెయ్యి తగిలించి మనం తింటే చాలా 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 బాగుంటుంది. ఎక్కువ కారం ఇష్టపడే వాళ్ళు కొంచెం మిరపకాయలు పెంచుకోవచ్చు. మీ మిరపకాయల కారం బట్టి, ఒక్కొక్కరు మిరపకాయలు కారం ఉంటాయి, కొన్ని చప్పగా ఉంటాయి, చూసుకొని కలుపుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.